హలో అండి, నేను మీ Sarala, SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్లు ఇవ్వట్లేదు. ఎంత కష్టపడి వీడియో చేస్తున్నాను కదా, ఇది మాత్రం టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసుకునే వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. ఈ ఎర్రమట్టిని తెప్పించి దాదాపు 5 నెలలు 6 నెలలు అవుతుందండి. హైదరాబాద్లో ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు పడదో తెలియదు కదా. మా వారికైతే జూన్ జూలై నుంచి అడుగుతూ ఉంటే ఎర్రమట్టి తెచ్చియమని ఇక్కడ కన్స్ట్రక్షన్ మెటీరియల్ అమ్ముతుంటారు కదా, ఎర్రమట్టి, ఇటుక, ఇసుక ఇలాంటివి ఆ ప్లేస్లో కొనుక్కొని వచ్చారనమాట. మొత్తానికి నాకైతే ఆ ముద్ద ముద్దగా ఉన్న ఎర్రమట్టి తీసుకొని వచ్చేటప్పటికి అసలు మొక్కల్ని నాటుకోవడానికి మట్టిని పొడి పొడి చేయడానికి అస్సలు కుదరలేదండి. ఇన్నాళ్ళకైతే కుదిరింది. మొత్తానికి డిసెంబర్ కూడా వచ్చేసింది. ఈ ఇసుక మాత్రం కొని తెచ్చిన ఇసుక మాత్రం చాలా సన్నగా ఉంది. మరి ఈ ఇసుక ఇప్పుడు నేను బ్యాగ్లో చూపించిన ఇసుక మాత్రం మాకు పక్కన డ్రైనేజ్ పైపులు వేస్తున్నారు, దాంట్లో భాగంగా మాకు పక్కనే వేసారనమాట. ఆ ఇసుకను కొద్దిగా బ్యాగ్లో తెచ్చుకున్నాను అనమాట. మొత్తానికి ఆ ముద్ద మట్టిని పొడిగా చేసేసుకొని ఈ క్యాన్లలో ఫిల్ చేసుకుందామని చెప్పేసి అన్నింటిని తెచ్చి రెడీగా పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, ఈ 5 క్యాన్లలో ఫిల్ చేసుకోవాలని ఎప్పుడో 3 ఆగస్ట్ లాస్ట్ వీక్లో అనుకుంటా, లేదా సెప్టెంబర్లో అనుకుంటా అండి. ఈ ఆయిల్ క్యాన్లను కట్ చేయించుకోవడానికి మా వారి షాప్ దగ్గర తన ఫ్రెండ్ అడిగి ఒక మిషన్ ఏదో ఉంటుంది కదా కట్ చేసేది, అది తీసుకొని వచ్చి ఆయిల్ క్యాన్స్ కట్ చేశారు. అదేనండి 5 లీటర్స్ ఆయిల్ క్యాన్స్ ఇంట్లో వాడతాం కదా అవి అన్నమాట తీసి పెట్టుకున్నాను. ఇదిగోండి, వేపపిండి, ఎర్రమట్టి, ఇసుక ఈ 3 మిశ్రమాన్ని కలుపుకున్నాను. అలాగే లీఫ్ కంపోస్ట్ అంటే సమ్మర్లో మాకు ఇంటి ముందు మా చెట్లన్నీ అంటే ఆకులన్నీ ఏరి ఆ ఎర్రమట్టితో పాటే తెచ్చిపెట్టుకున్నానండి. ఎందుకంటే లీఫ్ కంపోస్ట్ ఎంత అవసరమో టెర్రస్ గార్డెన్ పెంచుకున్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కదా. మొత్తానికి ఏదైతే ఏముంది, మనం ముద్దగా ఉన్నదాన్ని పొడిగా చేసేసి చక్కగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత డ్రైన్ హోల్స్ పెట్టుకున్నాను కదా, దానికి మాత్రం లీఫ్ కంపోస్ట్తో ఫిల్ చేసేసుకుందామని చెప్పేసి పెట్టేశాను.
ఒక్కొక్క దానికి 5, 6 హోల్స్ పెట్టాను. ఎందుకంటే కొన్ని డ్యామేజ్ అయిన మొక్కలు నాకు నేర్పించిన గుణపాఠం అనమాట. మొత్తానికి అదిగోండి, ఇది ఫస్ట్ మీకు ఆ వైట్గా కనిపిస్తుంది కదా క్యాన్ లోపల, అది ఫస్ట్ కట్ చేసింది. ఒక నిమిషం దాన్ని కట్ చేసేటప్పుడు చూడాలండి మా వారి చెయ్యి వణకడం. ఎందుకంటే పొరపాటున ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా చెయ్యి కట్ అయ్యేంత భయం అనిపించింది. దానికి దానికి ఎంత డిస్టెన్స్ వచ్చింది చూడండి. ఇది చూపిస్తున్నాను కదా, ఈ క్యాన్కి ఆ పక్కనున్న క్యాన్కి కొద్దిగా లెంగ్త్ డిఫరెన్స్ వచ్చింది. హైట్ అనమాట. హైట్ చూడండి ఎంత ఉందో. సరే, మొత్తానికి లీఫ్ కంపోస్ట్తో మొత్తం ఫిల్ చేసేసుకున్నాను. ఈ ఎర్రమట్టిని, వేపపిండిని, ఇసుకని కలిపేసుకుని రెడీగా పెట్టుకుని, నాకేమో ఒక పక్క లంచ్ టైం అవుతుందండి. ఎట్లాగైనా సరే ఈవినింగ్ టైంకి అయితే నేను కంప్లీట్ చేయాలని పని కట్టుకొని కూర్చున్నాను. ఇది 2 సార్లు ఆ ముద్ద మట్టిని పొడిగా చేసేసుకొని వేపపిండిని మిక్స్ చేసుకొని, ఒక్కసారికైతే సరిపోలేదండి, అది 2 సార్లు చేయాల్సి వచ్చింది. చూడ్డానికి క్యాన్లు చిన్నగా ఉన్నాయి కానీ ఈవినింగ్ టైంకంతా నేనైతే మొక్కల్ని ఇందులో నాటేసుకోవాలి. అందుకని చెప్పేసి ఇబ్బడి ముబ్బడిగా కుండీలు కొనకండి. ఎందుకంటే ఇక నాలాగా క్లీన్ చేసుకోవడానికి టైం ఉండదు, మొక్కలు చూసుకోవడానికి టైం ఉండదు. సరైన టయానికి అంటే ఈ పాటికి అసలు ఒక్కొక్క మొక్క నేను పెట్టేసుకుని అంటే వేరు వేరు కుండీల్లో అంటే కరెక్ట్ టైంలో పెట్టుకుని ఉంటే ఎన్నో పూలు వచ్చాయి, ఎన్నో మొక్కలు వచ్చి ఉండేవి. కాకపోతే ఇప్పుడు నాకు కుదరలేదు. ఇదిగో చూడండి, మొత్తానికి అన్నీ క్యాన్లలో ఎయిర్ గ్యాప్స్ లేకుండా వాటర్ ఫిల్ చేసేసుకున్నాను. ఏ మొక్కనైతే ఏ కుండీలో మొక్కలనైతే వాటిల్లో నాటాలనుకున్నానో అది కూడా రెడీ చేసుకున్నాను. ఎందుకంటే వాటర్ పోయాలి కదా ముందు రోజు ఈవినింగ్. ఇదిగోండి, కొమ్మలతో నేను ప్రాపగేట్ చేసిన గులాబీ మొక్కకి వచ్చిన పువ్వు అదండి. పనిలో పనిగా మొన్న ఊరికి వెళ్ళినప్పుడు చేమంతి మొక్క తీసుకొచ్చాను. ఇది చిగుర్లు వేసేసింది. అంటే ఇన్ని రోజులు షేడ్లో పెట్టాను, దాన్ని కూడా పైకి తీసుకొని వచ్చాను, అంటే టెర్రస్ మీదకి తీసుకొని వచ్చేసాను. ఎందుకంటే ఈవినింగ్ టైంలోనే మొక్కలు నాటుకుంటాం కదా. ఇదిగోండి, మొత్తానికి చిన్నగా ఈ పాట్లో నుంచి మన కుండీ పాడవకూడదు, మొక్కలు పాడవకూడదు. ఇదిగో చూడండి, ఏమాత్రం రూట్స్ కానీ కొమ్మలు కానీ ఏవి డ్యామేజ్ అవ్వకుండా నీట్గా తీసేసాను. ఎందుకంటే ముందుగానే సిద్ధపడ్డాను అనమాట. రెడీ చేసి పెట్టుకున్నది చూడండి ఎంత నీట్గా వచ్చాయో ఒకసారి చూడండి. అంటే ఇది ఒక్కొక్క మొక్కను నేను విడివిడిగా పెట్టుకుని ఉంటే ఈ పాటికి ఎన్ని పువ్వులు వచ్చాయో అర్థం చేసుకుంటారు కదా. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను కదా. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు మీరన్నా లైక్ చేయండి కొద్దిగా. ఇదిగోండి ఇదొక మొక్క. మొత్తానికి వాటర్ ఫిల్ చేసేసి ఎయిర్ క్యాప్స్ లేకుండా ఒక్కొక్క మొక్కని విడివిడిగా డ్యామేజ్ అవ్వకుండా నాటాను. ఇది మెయిన్ అండి. ఈ మెయిన్ బ్రాంచ్కి వచ్చిన ఈ పూలు కనిపిస్తున్నాయి కదా, అది మెయిన్ బ్రాంచ్ అనమాట. దానికి వచ్చిన కొమ్మల్ని మొక్కలుగా తయారు చేసి ఈ 5 క్యాన్లలో ఈ రోజుకు నాటుకునే ప్రయత్నం చేశాను. ఈవినింగ్ టైంకంతా ఎట్లాగూ మనకు మంచు కురుస్తుంది కాబట్టి, వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి నేనేమి షేడ్లో పెట్టలేదు. ఎందుకంటే నైట్ అంతా చల్లగా ఉంటుంది కదా. అందుకని నాలాగా ఇబ్బడి ముబ్బడిగా కుండీలు కొనేసి వాటిని చేసుకునే టైం లేకుండా ఇలాంటివి చేయకండి, ఇలాంటి మిస్టేక్. అందుకని చెప్పేసి వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబర్లమండి, అడుక్కుంటున్నాము. ఇదిగోండి ఒక్కొక్క దాన్ని నాటుకోవడానికి ఇది మెయిన్ బ్రాంచ్, ఇది ఇంకొకటి. దీనికి కూడా మొగ్గలు వచ్చాయి. మిరప మొక్క ఉంది, దాన్ని కూడా సపరేట్ చేయాలి. ఎంత మంచి మొక్కల్ని ఎవరు పోగొట్టుకుంటారు చెప్పండి. ఆ మాత్రం కష్టపడకపోతే మొక్కలు ఎట్లా వస్తాయి? ఆన్లైన్ నుంచి ఒక్కొక్క సాప్లింగ్ తెప్పించుకోవాలి అంటే మనకే కలర్ కావాలన్నా కూడా ఎంత కాస్ట్ పడుతుందో మనకందరికీ తెలిసిందే కదా.